హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు మనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, అలా ఎలా జరిగిందప్ప అనిపిస్తుంది. ఈ రోజు మీకు ఈ వీడియోలో రెండు విషయాలు చెప్తాను. ఈ వీడియో చూసాక మీరు జంతు ప్రేమికులు అయిపోతారు ఖచ్చితంగా. కేరళలోని Wayanadలో జరిగిన విధ్వంసం మామూలుది కాదు. ఇప్పటివరకు కేరళలో జరిగిన అతిపెద్ద విపత్తు ఇది. ఆ రోజు జరిగిన సంఘటనకు అక్కడ ఉన్నవారు చెట్టుకొకరు పుట్టుకొకరు అన్నట్టుగా అయిపోయారు. ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలీదు. చాలా మందిని సహాయ సిబ్బంది రక్షించింది. కొంతమంది తమ ప్రాణాలు రక్షించుకోవడానికి డాబాల పైన అడవుల్లోకి పరిగెత్తారు. ఆరు రోజులుగా సహాయ సిబ్బంది ఎవరైనా బతికుంటారని వెతుకుతూనే ఉన్నారు. అలా వెతుకుతున్న వాళ్ళకి కొన్ని ఇన్సిడెంట్స్ తారసపడ్డాయి. వాటిలో ఇప్పుడు కొన్ని చెప్పుకుందాం. ఏనుగులు కాపాడిన ప్రాణాలు. అడవికి రాజు సింహం అయినప్పటికీ ఆ అడవిని సృష్టించినవి మాత్రం ఏనుగులని చెప్పాలి. ఎన్ని ఏనుగులు మన వల్ల చనిపోయాయి. అవి మాత్రం మనకి ఎప్పుడు మంచి చేస్తూనే ఉంటాయి. అడవులు నరకడం వల్లే కదా అవి మనం ఉన్న చోట్లకు వస్తున్నాయి. Wayanadలో ఆ రాత్రి జరిగిన సంఘటన తర్వాత రోజు సహాయ సిబ్బందికి ఒక బామ్మగారు ఆమె మనవరాలు దొరికారు. వాళ్ళను వెంటనే సహాయ శిబిరానికి తీసుకొచ్చి ఆ రోజు ఏమైంది, మీరు ఎలా బయటపడ్డారు అని అడిగారు. ఆమె ఇలా చెప్పింది, నా పేరు సుజాత. ఆ రోజు కొండ చర్యలు విరిగిపడినప్పుడు మా ముందు ఉన్న రెండంతస్తుల భవనం కూలిపోయింది. ఆ కూలిపోయిన భవనం మా భవనం మీద పడటంతో మా ఇల్లు కూలిపోయింది. ఏమైంది అనే లోపే మా కొడుకు గిరీష్, కోడలు సుజాత, మనవరాలు మృదుల ఇంటి కింద ఉండిపోయినట్టున్నారు. నాకు మాత్రం నా మనవరాలు ఏడుపు వినిపించింది. చీకట్లో వెతికితే ఆమె చెయ్యి కనిపించింది. ఆమె చెయ్యి పట్టుకుని బయటికి తీసి తనను నా వీపుకు కట్టుకుని అడవిలోకి పరిగెత్తాను. మధ్యలో కాలువలా వస్తే దాటడానికి ప్రయత్నం చేస్తున్నా. కొండపైకి వెళ్తున్నా కానీ నీటి ప్రవాహానికి వెళ్ళలేకపోతున్నా. కానీ అప్పుడే నాకు మూడు ఏనుగులు అరుపులు వినిపించాయి. దాంతో ఆ ఏనుగుల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని నువ్వే రక్షించాలని దండం పెట్టుకుని ఆ ఏనుగు కాలును అలానే పట్టుకున్న ఉదయం అయ్యే వరకు ఆ ఏనుగు అలాగే ఉండిపోయింది, మమ్మల్ని రక్షించింది కూడా. ఉదయం ఆ ఏనుగు దగ్గర నుంచి వస్తున్నప్పుడు ఆ ఏనుగు కళ్ళలో కన్నీరు కూడా చూశానని చెప్పింది ఆ బామ్మగారు. ఆ బామ్మ చెప్పిన సంఘటన చెప్పాక అందరూ ఆశ్చర్యపోయారు. దానికి కారణం kerala ఏనుగులు చాలా దురుసుగా ఉంటాయి, ఎవరిని దగ్గరికి రానివ్వవు. కానీ వాటికి తెలుసు ప్రాణం విలువ కదా. ఆ బామ్మ ఫ్యామిలీ కూడా ఆ భవనం నుంచి బయటికి వచ్చి అడుగుల్లోకి పరిగెత్తారు. అక్కడ ఏనుగుల గుంపు కనపడితే ఆ ఏనుగుల గుంపు దగ్గర ఉండిపోయారు ఆ రాత్రంతా. తర్వాత రోజు ఉదయం ఆ ఏనుగుల గుంపు నుంచి బయటికి వచ్చి సిబ్బందికి కనపడ్డారు. రెండో సంఘటన, కుక్కలు. వీటికి కొంచెం అన్నం పెడితే చాలు మన చుట్టూరునే తిరుగుతాయి. కుక్కకి ఉన్న విశ్వాసం ఎవరికి ఉండదంటారు. ఈ రోజు ఒక కుక్క వల్ల ఒక ఫ్యామిలీ బతికింది. వివరాల్లోకి వెళ్తే ఆ రోజు జరిగిన సంఘటన వల్ల చాలా మంది ఇళ్ల కింద ఇరుక్కుపోయారు. కానీ వాళ్ళు బయటికి కనపడకుండా బురద కప్పబడిపోవడం వల్ల వాళ్ళు ఎక్కడున్నారని మాత్రం తెలియలేకపోతుంది. సంఘటన జరిగిన నాలుగో రోజు సహాయ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూనే ఉంది. కానీ ఒక పక్క మాత్రం ఒక కుక్క ఒక ఇంటి ప్రాంతంలో తవ్వుతుంది, మళ్ళీ అటు ఇటు తిరుగుతుంది, మళ్ళీ తవ్వుతుంది. ఇది గమనించిన సిబ్బంది ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ బురదను తొలగించగానే అక్కడ కొన ఊపిరితో ఉన్న నలుగురిని గుర్తించి బయటకు తీసుకొచ్చారు. బయటికి వచ్చాక ఈ కుక్క వల్ల మిమ్మల్ని రక్షించగలిగామని అక్కడ సిబ్బంది చెప్తే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇది మా పెంపుడు జంతువు అని. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, మూగజీవాలైనా మనం కొంచెం అన్నం పెడితే చాలు మన బతుకు కోరుకుంటాయని. నాలుగు రోజులకి ఏమీ తినకుండా లోపల ఉండిపోయారు. ఆ కుక్క లేకపోతే వాళ్ళు బతుకుతారో లేదో కూడా తెలియదు.
ఈ Wayanadలో ఆర్మీ, పోలీసులు, మిగతా సిబ్బంది ఎంత కష్టపడ్డారో చెప్పలేము. వాళ్ళ వల్లే చాలా ప్రాణాలు నిలబడ్డాయని చెప్పవచ్చు. ఆర్మీ సిబ్బంది ఎంతో మందిని రక్షించింది, ఎంతో మంది భవనాల కింద ఉన్న వాళ్ళని రక్షించింది. ప్రమాదం పొంచి ఉందని తెలిసినా అక్కడ వారిని రక్షించడానికి వెళ్ళారే తప్ప వెనకడుగైతే అస్సలు వేయలేదు. రెండు సంఘటనలు చెప్తాను చూడండి. ముగ్గురు వ్యక్తులు ఆ రోజు జరిగిన సంఘటనకు కొట్టుకుపోయి ఒక రాయిని పట్టుకుని ఉండిపోయారు. వాళ్ళు ఐదు రోజులు అక్కడే ఉండిపోయారు. ఆర్మీ సిబ్బంది ఐదు రోజుల తర్వాత వాళ్ళని గుర్తించి కాపాడారు. రెండో సంఘటన, ఒక తల్లి ఆ రాత్రి తమ పిల్లల్ని కాపాడాలని చెప్పి వాళ్ళని పట్టుకుని పరిగెత్తి ఒక గృహలో దాచిపెట్టింది. తర్వాత ఆహారం కోసం కిందకు వచ్చింది. కానీ పైకి వెళ్ళడానికి దారి మర్చిపోయింది ఆ తల్లి. ఎలారా అనుకున్న సమయంలో ఆర్మీ సిబ్బంది కనబడితే వాళ్ళకు కొన్ని గుర్తులు చెప్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళని రక్షించారు. ఇలాంటి కథలు Wayanadలో ఎన్నో ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు చెప్తాను తర్వాత తర్వాత వీడియోలో. Wayanadలో ప్రజలను రక్షించిన అందరికీ, వాళ్ళకు డొనేషన్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక బిగ్ సెల్యూట్. జై హింద్.